హరే కృష్ణ. మా మ్యాంగ్లూర్ ట్రిప్లో కటీల్ దుర్గా పరమేశ్వరి టెంపుల్ తర్వాత 1 అవర్ తర్వాత ఉడిపి క్షేత్రం చేరుకున్నాం. This is one of the famous and my favourite Krishna temple. ఈ ఉడిపి గురించి టెంపుల్లో ఎలా అన్నీ చూడాలో తెలుసుకోవాలంటే మొత్తం వీడియో చూడండి అండ్ మీ ఫీలింగ్స్ కమెంట్స్లో షేర్ చేయండి. ఈ ఉడిపి వెళ్ళే దారి అంతా కొంచెం హిల్ ఏరియా, చుట్టూ పెద్ద చెట్లతో అండ్ చాలా ఎక్కువ చోట్ల విశాలమైన పెద్ద పెద్ద పెంకుటిళ్లతో బ్యూటిఫుల్ జర్నీ. ఉడిపి చేరుకోగానే టెంపుల్ బయట ఆవరణలో ఈకో ఫ్రెండ్లీ షాప్స్ అంటే అక్కడ ప్యాడీ వరి తోరణాలు, చెక్కతో చేసిన కిచెన్ ఐటమ్స్, డ్రై ఫ్రూట్స్, మసాలాలు, చెక్క టాయ్స్ ఉన్నాయి. గుడి లోపల అంటే మెయిన్ టెంపుల్కి బయట ఒక బిల్డింగ్ ఉంది. కోటిలింగ లేఖన యజ్ఞ సంకల్ప సమర్పణాలయ అనేది ఉంది. అక్కడ కొందరు ఆడవాళ్ళు భగవద్గీత పారాయణం చేస్తున్నారు. అక్కడ నిరంతరం గీతా పారాయణం చేస్తారంట. అది మైక్లో గుడి అంతా వినిపిస్తూ ఉంటే నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ మండపం ఎంట్రన్స్ పెద్ద ఏనుగు స్టాచ్యూస్ కూడా ఉన్నాయి. ఈ బిల్డింగ్లో ఉడిపి మఠాధిపతి దర్శనం ఇస్తారు. ఇది మేము మెయిన్ టెంపుల్ దర్శనం అయ్యాక వెళ్ళాము. మీరు వీడియో మొత్తం చూస్తే దీని గురించి నేను తెలుసుకున్నది చెప్తాను. ఇక గుడి ఎంట్రన్స్ లోపల స్లైడింగ్ స్టెప్స్లో పైకి వెళ్తే మనం క్యూ లైన్లో కృష్ణుడి దర్శనం కోసం క్యూ లైన్ని పాటించాలి. క్యూ లైన్లో మనకి స్టార్ట్ అయ్యే దగ్గర లెఫ్ట్ సైడ్ గోశాల, భోజనశాల, గోశాలకి టెంపుల్కి డొనేషన్స్ కౌంటర్ కనిపిస్తాయి. తర్వాత ముందుకు వెళ్తూ ఉంటే మనకి మాధవ సరోవర్ ఉంటుంది. అందులో చిన్న గుడి ఉంటుంది. ఆ గుడి పక్కన చిన్న బోట్ కూడా కనిపిస్తాయి. ఇక్కడ ఈ బోట్ పైన, ఈ నౌక పైన కృష్ణుడికి ఉత్సవాలు చేస్తారు. తర్వాత మనం క్యూలోనే డౌన్ దిగాక టెంపుల్ గర్భగుడికి స్ట్రైట్గా ఎంట్రన్స్ ఉంటుంది. అక్కడ ఎంట్రన్స్ బయట రెండు రథాలు కనిపిస్తాయి. ఇవి చాలా పెద్దగా ఉండి డిఫరెంట్గా రౌండ్గా ఉంటాయి. క్లాత్ అంటే బట్టతో చేసిన ఫ్లాగ్స్తో డెకరేట్ చేసి ఉంటాయి. ఈ రథంలో ఇక్కడ డైలీ కృష్ణుడికి రథోత్సవం ఊరేగింపు ఈవినింగ్ ఆఫ్టర్ 6:30 చాలా బాగా చేస్తారంట. కృష్ణుడు ఉత్సవ ప్రియుడు. సో ఇలా ఆ భగవంతునికి ఇష్టమైనవి చేయటం భక్తుడికి కూడా ఇష్టం. మేము ఈవినింగ్ వరకు లేము, సో ఇది మిస్ అయ్యాము. ఇక్కడ ద్వారం వద్ద రెండు పెద్ద మనుషుల బొమ్మలతో ఉండే విచిత్రమైన హుండీలు ఉన్నాయి. మనం ఏదైనా కానుకలు, డబ్బులు ఈ హుండీలో వేయవచ్చు. నెక్స్ట్ లోపల గర్భగుడి చుట్టూ మనకి కృష్ణుడి జన్మకి సంబంధించిన అంటే కృష్ణుడు దేవకీ వసుదేవులకి కనబడిన నారాయణ రూపం, వసుదేవుడు బాలకృష్ణుడిని యమున దాటించటం వంటి total birth story of Krishna చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇక కృష్ణుడిని మనం నవరంధ్రాల కిటికీ నుండి దర్శించుకోవాలి. ఇక్కడ కృష్ణుడు బాలస్వరూపంగా ఉంటాడు. బాలకృష్ణుడు కవ్వం పట్టుకొని చాలా అందంగా ఉంటాడు. నాకైతే చాలా సంతోషం అనిపించింది.
ఈ గర్భగుడి కిటికీ ఆపోజిట్లో కృష్ణుడి పాదాలు, గరుడ ఆలయం, ఆంజనేయ ఆలయం చిన్నగా ఉంటాయి. ఆ తర్వాత పీఠాధిపతి సేవలు చేసే రుక్మిణి సత్యభామ సహిత విఠలుడు దర్శనం చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఆంజనేయ స్వామి గుడి, పంచముఖ ఆంజనేయ స్వామి దర్శనం. ఆ తర్వాత పెద్ద నాగపడుగతో వెండి కవచంతో సుబ్రహ్మణ్య స్వామి కూడా దర్శించుకున్నాము. ఆ తర్వాత నవగ్రహాలు, తులసి కోటలు. ఇక్కడ తులసి కోటలు చాలా పెద్దగా ఉన్నాయి. బృందావనం అనే హాల్లో తులసి కోటలు ఉన్నాయి. తర్వాత మధ్వాచార్య ఫస్ట్ పీఠాధిపతి, ఉడిపి పీఠాధిపతి పెద్ద మూర్తి ఒక పెద్ద హాల్లో, ఆ పక్కన పీఠాధిపతులు సన్యాసులు ఉండే ఆశ్రమం, దాని ఆపోజిట్లో భోజనశాలలో ఫాస్ట్గా వడ్డించే భోజనంతో, మా భోజనంతో ఈ మా ఫస్ట్ టైం ఈ ఆలయ దర్శనం మొత్తం చాలా బాగా జరిగింది. మళ్ళీ మేము సెకండ్ టైం కూడా ఆఫ్టర్ భోజనం తర్వాత కృష్ణుడి దర్శనం ఆ కిటికీ నుండే ఒక స్వామీజీ, అక్కడ ఉండే స్వామీజీ దయ వల్ల మళ్ళీ చేసుకోగలిగాము. చాలా హ్యాపీగా ఉంది.
ఇక ఉడిపి శ్రీకృష్ణుడి గురించి ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే మా నెక్స్ట్ వీడియోస్ వాచ్ చేయండి. Thank you. Hare Krishna.